Hello taste buddies, welcome to Cheti Ruchulu kitchen. ఈరోజు వీడియోలో నేను ఆరు రకాల కూరగాయలతో మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మైల్డ్ స్పైస్గా ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు అందరూ తినే విధంగా, అలాగే రైస్ రోటీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉంటుందండి ఈ కూర. ఎక్కువ కూరగాయలను వేస్ట్ చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిదే. చివరగా వేసే పొడితోటి ఈ కూరకి అద్భుతమైన రుచి వస్తుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పొడిని సిద్ధం చేసి పెట్టుకుందాము. సగం కొబ్బరి చిప్ప కొబ్బరిని కట్ చేసి వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చిని ఆరు వరకు తీసుకోండి. మీకు ఎక్కువ స్పైస్ తినాలనిపిస్తే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే కరివేపాకును కూడా వేస్తున్నాను. వీటన్నిటిని గ్రైండ్ చేసుకొని ఈ విధంగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్లా చేసుకోకూడదు. ఈ విధంగా చేసుకొని పక్కా పెట్టుకుందాము. ఇదే కూరకి అద్భుతమైన రుచినిస్తుంది. కారం వేయకూడదు కాబట్టి స్పైస్ని చూసి వేసుకోండి. ఇప్పుడు కూర కోసము మందపాటి కడాయిని పొయ్యి మీద పెట్టుకొని ఒక పది స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసుకుందాము. ఆవాలు సగం స్పూన్ వేస్తున్నాను, జీలకర్ర సగం స్పూన్ వేస్తున్నాను, పచ్చెనగపప్పు రెండు స్పూన్లు వేసుకుందాము. అలాగే మినప్పప్పు కూడా రెండు స్పూన్లు వేసుకుందాము. తాలింపు దినుసులు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది కూర. వీటన్నింటినీ దోరగా వేయించుకుందాము. తాలింపు దినుసులు వేగిన తర్వాత ఎండుమిర్చి రెండింటిని తుంచుకొని వేద్దాము. ఎండుమిర్చి కూడా మంచి స్పైస్ని ఇస్తుంది. కూరలో కారం వేయం కాబట్టి ఎండుమిర్చి వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లిపాయల్ని ఆరింటిని కచ్చబచ్చగా దంచి వేస్తున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. ఉల్లిపాయ వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చిని చీల్చుకొని వేస్తున్నాను. కొబ్బరి వేస్తాం కాబట్టి కూర స్పైస్గానే అనిపించదు కాబట్టి వేసుకోవచ్చు. అలాగే రెండు రెబ్బల కరివేపాకును వేస్తున్నాను. ఇవంతా చక్కగా వేయించుకుందాము పచ్చివాసన పోయే వరకు. తర్వాత పసుపు యాడ్ చేస్తున్నాను, పావు స్పూను. పావు స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మరొకసారి వేయించుకుందాము. ఇప్పుడు కూరగాయలని ఒక్కొక్కటిగా వేసుకుందాము. బీన్స్ని వేస్తున్నాను. ముందుగా చాలా సన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే పీస్ బఠానీలని వేస్తున్నాను ఒక కప్పు వరకు. ఇవి ఫ్రోజన్వి, ముందుగా ఉడకబెట్టి ఉంటాయి కాబట్టి ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. అలాగే క్యారెట్ కూడా వేస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాము. బఠానీలు మీరు పచ్చివి వేసే లెక్క అయితే ముందుగా ఉడకబెట్టుకొని వేయండి.
అలాగే క్యాబేజీని కూడా వేస్తున్నాను. వీటన్నిటిని ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. బఠానీలు మాత్రము పచ్చివి అయితే గనక ఉడకబెట్టి వేసుకోండి. వీటన్నింటినీ నిదానంగా కింద నుంచి పై వరకు తిప్పుకొని కలుపుకుందాము. బఠానీలని నేను మార్కెట్లో కొంటున్నప్పుడు దానిపైన కలర్ వేసి అమ్ముతున్నారు, అందుకని నేను ఫ్రోజన్వి తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనిద్దాము కూరని. రెండు నిమిషాల తర్వాత కూరగాయలన్నీ ఈ విధంగా ఉడికి మగ్గుతుంది. ఒకసారి తిప్పుకుందాము కూరనంతటిని. కూరని ఈ విధంగా తిప్పుతూ ఉండాలి, అప్పుడే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసేద్దాము. కప్పు వరకు వేస్తున్నాను. ఈ కొబ్బరి పొడి అంతా కూరకు పట్టే విధంగా కలుపుకుందాము. కొబ్బరితో చేసిన ఇలాంటి కూరల్ని కేరళ సైడ్ వారు ఎక్కువగా తింటారు. అలాగే మనం బయట మీల్స్ తింటున్నప్పుడు కూడా ఇటువంటి కూరల్ని సర్వ్ చేస్తారు. టేస్ట్ మాత్రం సేమ్ అలాగే ఉంటుంది. ఇప్పుడు మనము సాల్ట్ యాడ్ చేసుకుందాము. నేను స్పూనున్నర సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మరొకసారి సాల్ట్ అంతా కలిసే విధంగా కలుపుకుందాము. ఈ కూర ఎక్కడ అడుగంటకుండా కలుపుకోండి. అలాగే ఒక నిమిషము దీన్ని మగ్గించిన తర్వాత మరొకసారి ఈ విధంగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మరొక నిమిషం మగ్గనిద్దాం. అంతేనండి, కూర అయిపోయినట్లే. చివరగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కూరని తిప్పుకుంటే కూర కంప్లీట్ అయిపోయినట్లే. ఇంకా సర్వ్ చేసుకోవడమే. మొత్తంగా ఈ కూరలో ఆరు రకాల కూరగాయల్ని వేసాము. అవేంటంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాబేజీ, పీసు, బీన్స్. వీటన్నిటితో కూరని చేసాము. ఇప్పుడు కూరని సర్వ్ చేసుకుందాము. పప్పుచారులోకి లేదా ఏదైనా ఇతర చారుల్లోకి ఈ కూర చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదా ఉత్తి కూరని తినేసేంత కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.